వర్షంకు కొట్టుకుపోయిన రోడ్డు శ్రమదానం చేసి మరమ్మతులు చేసిన bjp కార్యకర్తలు. Nizamabad జిల్లా ఇందల్వాయి నుండి దర్పల్లి వెళ్లే రోడ్డు పూర్తిగా వర్షంతో కొట్టుకుపోయింది. స్పందించి మరమ్మతులు చేయించిన bjp జిల్లా అధ్యక్షుడు దినేష్ కుమార్. గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇందల్వాయి నుండి దర్పల్లి వెళ్లే రహదారి గుంతలమయమై అక్కడక్కడ రోడ్డు కొట్టుకుపోవడంతో ప్రజలు ప్రయాణించలేక తిట్లు పడుతున్నారు. ఈ విషయమై అధికారులకు విన్నవించిన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో Nizamabad జిల్లా bjp అధ్యక్షుడు దినేష్ కుమార్ స్పందించారు. గురువారం రోజు bjp కార్యకర్తలతో రోడ్లు గుంతలు ఊడ్చి మూసివేయించారు. తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. Nizamabad రూరల్ ఎమ్మెల్యే గ్రామీణ ప్రాంతంలో ఉన్న రోడ్ల దుస్థితి వర్షాలకు కుంగిపోయి కొట్టుకుపోయినందున ప్రజలకు ఇబ్బందులు కలిగినా ఎలాంటి చర్యలకు తీసుకోలేకపోయారని, జూబ్లీహిల్స్ ఎన్నికలకు కాంగ్రెస్ పాలకులకు ముఖ్యమైపోయాయని ఎద్దేవా చేశారు. ప్రజలకు పాలన కొరకు కాకుండా సామాజిక సేవ కూడా bjp ఆధ్వర్యంలో చేస్తామని మేము నిరూపిస్తున్నామని జిల్లా bjp అధ్యక్షుడు దినేష్ కుమార్ అన్నారు. ప్రజల సంక్షేమం కోసం bjp పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో 8 మండల bjp అధ్యక్షులు పాల్గొన్నారు.
ఆగస్టు 27, 28 నాడు కురిసిన భారీ వర్షాలకు ఇది ముఖ్యంగా రూరల్లోని దర్పల్లి కానీ, సిరికొండ కానీ, ఇందల్వాయి కానీ, అటు భీమ్గల్ కానీ, కమ్మర్పల్లి కానీ, హైదరాబాద్ పోవాలన్నా Nizamabad పోవాలన్నా ఇది ఒక ఆయువు పట్టు లాంటి రోడ్డు. ఇది 100 రోజుల కిందట ఈ రోజు డ్యామేజ్ అయితే ఇక్కడ నుంచి 100 రోజులలో కనీసం ఎమ్మెల్యే గారు ఒక 20-30 సార్లు పోయి ఉండొచ్చు, జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక 5-6 సార్లు పోయి ఉండొచ్చు, లేదు R&B అధికారులు కానీ మిగతా అధికారులు పెద్ద ఎత్తున పోయి ఉండొచ్చు. బాధాకర విషయం ఏంటి అంటే ఈ రోడ్డును 5-6 సార్లు అధికారులతో మాట్లాడడం జరిగింది. కాంట్రాక్టర్లు చెప్తే బిల్లు వస్తలేవు అంటున్నారు. అసలు ఈ డ్యామేజెస్లో అసలు ఇంతకి ఇందూరు జిల్లాలో వర్షాలకు ఆగస్టు 27, 28 నాడు పడ్డ వర్షాలకు ఎంత నష్టమైందో ప్రభుత్వానికి ఏమన్నా తెలుసా? ఏ రోడ్లు డ్యామేజ్ అయినాయో తెలుసా? చాలా బాధాకరమైన విషయం కొంత చెప్తున్నాను. నిన్న ఏదైతే చేవల దగ్గర జరిగిన సంఘటన ఉందో అది చూసిన తర్వాత బాధ అనిపించింది. మా మండల నాయకులు నాతో మాట్లాడుతున్న సందర్భంలో అన్ని మండలాల్లో కోరాను, ఎక్కడైతే బ్లాక్ స్పాట్లు, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది అయిన రోడ్స్ ఉన్నాయో ఏం చేద్దామన్న ఆలోచనతో మాట్లాడుతున్న సందర్భంలో ఇందల్వాయి మండలంకి సంబంధించిన నాయకులు నాతో మాట్లాడి, అన్న ఇది చాలా ఘోరంగా ఉంది పాటితాండ దగ్గర, ఇది మనము అధికారులకు ఎంత చెప్పినా పట్టించుకుంటలేరు, వీడికేదే నిత్యం చూస్తున్నారు అధికారులు కూడా, కాబట్టి మనము దీని మీద ఏదైనా కార్యక్రమం చేయాలన్నారు. రస్తారోకులు కానీ ధర్నాలు కానీ ఏవి చేసినా ప్రజలకు ఏం ఉపయోగం ఉందో నాకు అర్థమవుతలేదు. భారతీయ జనతా పార్టీ కేవలం ఆందోళన కార్యక్రమమే కాదు, సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కాదు, ఆ సమస్యలు పరిష్కరిద్దామని చెప్పేసి ఆళ్ళ నీళ్ళను ఒక 3-4 ట్రిప్పుల మొరం అడిగి, దాంతోపాటు ఇక్కడ మా స్థానిక నాయకులు కొంతమంది ట్రాక్టర్ తెచ్చి, కొంతమంది జేసీబీ తెచ్చి ఈ యొక్క రోడ్డును కనీసం, ఎందుకంటే రెండో వెహికల్ పోవాలంటే పోలేని పరిస్థితి ఉంది కాబట్టి ఎదురుంగా స్పీడ్గా వస్తే ఆ డ్యామేజెస్ ఉంటాయని చెప్పి బాధతోని ఇవాళ కొంచెం కనీసం ఇచ్చేసాం. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, మేము ఏదో చేశామని చెప్పే కన్నా ప్రజలు ప్రాణాలు పోయిన తర్వాత మీరు ఇచ్చే లక్షలు ఎవరికి వనికిరావు. ముగ్గురు బిడ్డలు చచ్చిపోయినా తనను చూస్తుంటే ఆ కన్నీటి బాధ మన ఇళ్ళలో ఎవరికి రావద్దని, మన ప్రాంతంలో ఎవరికి రావద్దని. గతంలో అంశాన్ పెళ్లి తమ్మిన ఒక ముదిరాడి బిడ్డ పాపం కడుపులో ఉన్న తల్లి బిడ్డ చచ్చిపోయినప్పుడు కూడా మేము ఆ రోజు కూడా ఇదే ఆందోళన కార్యక్రమం చేపట్టాం. దాని తర్వాత స్పందించి 2 బ్రిడ్జ్లు రావడం జరిగింది. గడ్కోల్ బ్రిడ్జ్ అట్లనే ఉంది, కొండూరు బ్రిడ్జ్ అట్లనే ఉంది, పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు కూడా మధ్యలో అదే ఉంది. ఈ గోవిందపల్లి దమ్మనపేట మధ్యలో అసలు పోలేని పరిస్థితి ఉంది. ఆడ కేశాపూర్ దగ్గర అదే పరిస్థితి ఉంది. ఇటు చూసుకుంటే ఎల్లారెడ్డిపల్లి నుంచి అటు లోపలికి లోలం దాకా ఘోరమైన రోడ్డు పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వ ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో వారు చెయ్యాలి. కానీ దురదృష్టం ఏంది అంటే వారు కేవలం కక్ష సాధింపు ఎమ్మెల్యేగా అయిండు. కాంగ్రెస్ వాళ్ళు వన్ టైం ఎమ్మెల్యే అంటారు, కానీ నేను ఇందూరు రూరల్ ప్రజలకు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఏం చేసిండ్రు అంటే కనీసం ఒక అవగాహన లేదు. ఇవాళ నేను మరొక్కసారి డిమాండ్ చేస్తున్నాను, జిల్లా కలెక్టర్ గారు కానీ లేకపోతే జిల్లా యంత్రాంగాన్ని కానీ, ఇక్కడ పెద్ద పెద్ద క్రషర్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు గుళ్ళల్లో పోయినా లేకపోతే ఇళ్ళల్లో పెళ్ళిళ్ళల్లో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నంత మాత్రాన ఇది ఉండదు. ఒక పేదవాడు లేకపోతే ఒక రోడ్డు మీద వెళ్తున్న ఎవరైనా సరే యాక్సిడెంట్ అయి చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఇంకొక 100-200 ట్రిప్పుల మొరం పోస్తే ఆ రోడ్డు కొంచెం కింది లెవెల్లో కట్ అయిన దగ్గర ప్రాబ్లం ఉంటుంది. చూస్తారు ఎంత లోతుంది, అది ఏదైనా బస్సు పడ్డా లేకపోతే ఏదైనా బైక్ పడ్డా ఏది పడ్డా మనిషి బతికే పరిస్థితి లేదు. కాబట్టి మా ప్రయత్నంగా మేము చేశాం, కానీ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాను. ఇవాళనే కలెక్టర్ గారికి ఉత్తరం రాస్తాను, కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడతాను, ఆర్ఎండ్బి అధికారులకు కూడా అడుగుతున్నాను నేను. ఈ రోడ్డు మీరు జాతీయ రహదారి కింద ఇందల్వాయి కడిగేసి, ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మధ్యలో ఉండాల్సిన కార్యక్రమం. ఈ ఆర్ఎండ్బి రోడ్ని మీరు ఇట్లా హైవే కింద డైవర్ట్ చేసి ఇందల్వాయి నుంచి కమ్మర్పల్లి దాకా దీన్ని లింక్ ఇస్తారంటే కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు మంజూరు చేసినందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే సిరిసిల్ల కాడికి పడితే Nizamabad దాకా, అలాగే మన లోలం మల్లాపూర్ మీదకించి కమలాపూర్ మిట్టపల్లి కమలాపూర్ మీదకించి ఏదైనా రోడ్డు ప్రతిపాదన తీసుకొస్తే మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిపాదనలు కేంద్రానికి వెళ్తే కేంద్రం ఏదో ఇచ్చేస్తారు. ఇవాళ కూడా చెప్తున్నాను నేను, ఆర్ఎండ్బి సిఈ మోహన్ నాయక్ గారు ఉన్నారు, నేను వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోడ్డు నేను ఇప్పుడే వారితో మాట్లాడతాను, ఎందుకంటే రోడ్డు ఘోరాతి ఘోరంగా ఉంది, చాలా ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఎమ్మెల్యే మీద ఎలాంటి హోప్స్ అయితే మాకైతే లేవు, ప్రజలకు కూడా లేవు, అలా పార్టీ నాయకులకు లేవు, ఎవరికి లేవు. కాబట్టి ఆ ఎమ్మెల్యే వన్ టైం ఎమ్మెల్యే ఉంటాడా లేకపోతే శాపంగా దగ్గర ఎమ్మెల్యే ఉంటాడో తెలియదు, కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ ఆర్ఎండ్బి అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ రోడ్డును మరమ్మతులు చేసి వెంటనే ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం.